పద్మనాభం మండలంలో గంటా ప్రచారం. పద్మనాభం మండలంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఎన్నికల ప్రచారం గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు పాల్గొన్నారు. అనంతరం ఇంటింటికి వెళ్లి వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గజమాల ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
కాకుండా దాంతోపాటు మిగతా మీ గ్రామ సమస్యలు ఏమున్నాయో అవన్నీ ఎలాగో ఎలక్షన్లో గెలిచిన తర్వాత మీ గ్రామం వస్తాం, విజయోత్సవంలో పాలు పంచుకుంటాం. అప్పుడు ఒక మొత్తం రోజు మొత్తం మీతో ఉండి మీరు పెట్టే భోజనం కూడా తిని మీ అందరితో మాట్లాడి పెద్దలతోటి పిల్లలతోటి ఈ గ్రామానికి ఏం కావాలో మీ అందరితో కలిసి మాట్లాడుకుని ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం కల్పించమని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. అయితే మీకు ఒక్క ఎక్కువ సమయం కూడా నేను తీసుకునే అవసరం లేదు. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా మీకు అన్ని విషయాలు పూర్తి అవగాహన ఉంది. ఈరోజు రాష్ట్రంలో పరిపాలన ఎలా సాగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆ రోజు ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా హామీలన్నీ కూడా ఇచ్చేశాడు, అలాగే రేపు చంద్రబాబు నాయుడు గారు ఏమేమి కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు, ఇవన్నీ కూడా మీకు నేను వేరేగా చెప్పనవసరం లేదు. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఎన్నెన్నో కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురి నాయకత్వంలో రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతా ఉంది ఎమ్మెల్యేగా. అలాగే రాష్ట్రంలో కూడా ఈ కూటమి విజయం సాధించ వాతావరణంలో అపూర్వంగా స్వాగతం పలికి మంగళహారతులు ఇస్తూ పూలవర్షం కురిపిస్తూ మీరు చూపించిన ఆదరణ అభిమానం జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేదని చెప్పి మీ అందరూ కూడా మనవి చేస్తా ఉన్నాం. ఇంతకుముందు మన రామానాయుడు గారు అలాగే శ్రీను వీళ్ళు మాట్లాడినట్టుగా నాకైతే ఈ గ్రామంలోకి వచ్చిన తర్వాత నాకు అనిపిస్తా ఉంది, ఇది ఎన్నికల ఓట్లు అడిగే ప్రచారం లాగా లేదు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత విజయం సాధించిన తర్వాత గ్రామంలోకి వస్తే ఒక విజయోత్సవానికి ఎలాంటి ఉత్సాహం కనిపిస్తా ఉందో అలాంటి ఉత్సాహం ప్రతి ఒక్కరి ముఖంలో కూడా కనిపిస్తా ఉంది. మరి ఇందాక మన అనిల్ చెప్పినట్టుగా ఈ ఎన్నిక ఆల్రెడీ మనది అయిపోయింది, మనం గెలవడం జరిగిపోయింది. అయితే మన లక్ష్యం అంతా కూడా ఈ రాష్ట్రంలోనే ఒక భారీ మెజార్టీ దిశగా భీమిలిలో రావాలి, రాష్ట్రం మొత్తం కూడా మన వైపు చూసే విధంగా ఆ మెజార్టీ ఉండాలని చెప్పని మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. మరి ఇది తెలుగుదేశం పార్టీ ఒకటే కాదు, ఇక్కడ ఒక పక్క చరిస్మా ఉన్న లీడర్ పవన్ కళ్యాణ్ గారు మనకు మద్దతుగా ఉన్నారు, మరో పక్క ఈ భారతదేశంలో గర్వించదగ్గ నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ మనతో పాటు ఉంది.
మరి ముగ్గురం కలిసి ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నేను, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా మన భరత్ పోటీ చేస్తా ఉన్నాం. రేపు రెండు ఓట్లు రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైన వేసి భారీ మెజార్టీతో ఎమ్మెల్యే ఎంపీని గెలిపించండి. తప్పకుండా మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా మీ గ్రామానికి ఏమేమి కావాలో అవన్నీ కార్యక్రమాలు చేసి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి కూడా మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. అంటే మనకి ఎక్కడైనా మనం చూస్తూ ఉంటాం, ఏదైనా బిల్డింగు ప్రైవేటు వ్యక్తులు కానీ ఎక్కడన్నా రూల్స్ వ్యతిరేకంగా లేకపోతే రూల్స్ ఉల్లంఘించి నిబంధనలకు వ్యతిరేకంగా బిల్డింగ్లే కట్టుకుంటే ప్రభుత్వం వచ్చి ఆ బిల్డింగ్లు కొట్టేస్తారు, అది మనకు సహజం. కానీ ఇక్కడ ఒక వింత ఏంటంటే ప్రభుత్వం బిల్డింగే ప్రభుత్వమే కూల్చేయటం. అటువంటి ఒక విడ్డూర పనులతోటి, ఒక విధ్వంసకరమైన పనులతోటి ఈ రాష్ట్రంలో పరిపాలన మొదలైంది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు, ఎక్కడా ఒక మంచి పని లేదు, ఎక్కడా ఒక పరిశ్రమ లేదు, ఎక్కడా కూడా యువతకి ఉపాధి లేదు. ఇలా చెప్పుకుంటా పోతే అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం విఫలం చెందింది. ముఖ్యంగా ఆయన ఒకే మాట చెప్తా ఉన్నాడు, నేను చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేశాను. అన్న ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ఈ పేదవాడికి ఇళ్లు కానీ, సబ్సిడీ రేటుకే బట్టలు కానీ, ముఖ్యంగా రెండు రూపాయల కిలో బియ్యం పథకం కానీ, ఆడవాళ్ళకైతే ఆ రోజు ఆస్తుల వాటా హక్కు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు, ఇలా ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసిన విషయాన్ని మీకు గుర్తుంది. మళ్ళీ మీకు ఒకటే హామీ ఇస్తా ఉన్నాం, మీకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ సంతకం పెట్టి మీ ఇంటింటికి కూడా ఒక బాండ్ పేపర్ ఇస్తా ఉన్నారు. రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు ఏదైతే కార్యక్రమాలు చేస్తా ఉన్నామో అవన్నీ కూడా ఎంతకంటే ఇంకా మెరుగ్గా ఈ రోజు వాళ్ళ అమ్మఒడి కార్యక్రమం చేస్తా ఉన్నారు. అమ్మఒడి అని చెప్పి ఆ రోజు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు మీకు గుర్తుంది. ఆ రోజు పదిహేను వేలు ఎంతమంది పిల్లలుంటే అంత